ষ తల్లిదండ్రులు ముందుకు వస్తున్నారు చర్చ్ ఎల్డర్స్ అందరు రండి ఎల్డర్స్ అందరు కూడా డైవిజన్ వెనకాల మా వెనకాల ఉండండి ఆ తర్వాత మిగతా కాంగ్రీగేషన్ అంతా కూడా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ జాయినింగ్ అస్ దిస్ మార్నింగ్ ఒకసారి అందరం దేవునికి స్తోత్రం చే చిన్న కార్యములు చాలా గొప్పవేని బైబిల్ సెలవిస్తుంది లేఖనాల్లో మనం పరిశీలన చేస్తూ ఉంటే ఇది యహోవా వలన కలిగిన కార్యము మన కన్నులకు ఆశ్చర్యమని ప్రభు వాగ్దానం చేశారు క్రైస్టో సెంటర్ ప్రారంభించబడిన దగ్గర ఇప్పటి వరకు కూడా దేవుని యొక్క అమూల్యమైన కృప మనకు తోడుగా ఉండదు అంచులుగా దేవుడు అభివృద్ధిని ఇస్తున్నారు మన ఆత్మీయ తల్లిదండ్రులను దేవుడు ప్రేరేపించి వారిని సేవకు పిలుచుకుని కేవలం ఇద్దరితో ఈ పరిచర్య కొన్ని సంవత్సరాల క్రితం ప్రారంభించబడింది ఆ తర్వాత దేవుడు క్రమక్రమంగా మన పరిచర్యను అభివృద్ధి చేస్తూ ఈ రోజున కొన్ని వేల మంది ప్రజలు ఒకే చోట చేరి ప్రభువును ఆరాధించగలిగే అద్భుతమైన ఫెసిలిటీని దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవునికి మహిమ కలిగిన గాక మరి ఈ ప్రార్థనా మందిర నిర్మాణం కొరకు మన ఆత్మీయ తల్లిదండ్రుల యొక్క ప్రార్థన వారి సహకారం చాలా గొప్పది అదేవిధంగా మన సంఘ బిడ్డలు సంఘ విశ్వాసులు క్రైస్తోటిప్ సెంటర్ ఆన్లైన్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎంతగానో సహకరించి ప్రార్థన చేశారు ఈరోజు ఇంత గొప్ప కార్యం మన కళ్ళ ముందు కనబడుతుందంటే అది కేవలం దేవుని కృప మాత్రమే ఈ ప్రాముఖ్యమైన సమయంలో పరిశుద్ధ లేఖనములో నుండి ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచ్చిన నుండి పద్దెనిమిదవ వచ్చిన వరకు బ్లెస్సి వెసిలి గారు వినిపిస్తారు ఆ తర్వాత మన ఆత్మీయ తల్లిదండ్రుల చేతుల మీదుగా ఈ నూతన ఫెసిలిటీ యొక్క ప్రారంభోత్సవాన్ని మనం జరిగిస్తున్నాం ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగు నుండి పద్దెనిమిది వచనాలు నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువల వలె అగును నీవు పడమటి తట్టును తూర్పు తట్టును ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టును వ్యాపించెదవు భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించేదను నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యహోవా ఈ స్థలమందున్నాడు అది నాకు తెలియకపోయిననుకొని భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము ఇది దేవుని మందిరమే కాని వేరొకటి కాదు పరలోకపు గవిని ఇదే అనుకొనను దేవుడి పరిశుద్ధ వాక్యంను మన వినికిడిలో దీవించినగాక ఆమె అందరూ ఈ మాటలు నాతో చెప్పండి ఇది దేవుని మందిరమే కానీ మరొకటి కాదు పరలోకపు ఇదే ప్రైజ్ లార్డ్ మన ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన చేసి ఈ నూతన మందిర ప్రారంభోత్సవాన్ని జరిగిస్తారు మహోన్నతుడు పరిషితుడు అయిన మా తండ్రి కదా మా ప్రభావ మీకు స్తోత్రాలు అర్పిస్తూ ఉన్నాము ఉదయకాలం ఈ మంచి శుక్రవారం గుడ్ ఫ్రైడే రోజున ప్రభా ఇది ఈ మందిరం నాయన మరి ప్రారంభించడానికి మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన కృపకాయ స్తోత్రాలు ఇది అనేక పరలోకపు గవిని ఇదే అని ఆనాడు యాకోబు గారు చెప్పినట్లుగా దేవా ఈ యొక్క మందిరము అనేకులకు దీవెనకరంగాను నా మందిరము సమస్త జనులకు అన్ని జనుదకు ప్రార్థన మందిరం అనబడ్డని ఈ వాక్యంలో చెప్పినట్టుగా ప్రభ్వా నీవి కార్యాన్ని చేయి ఇదిగో ప్రభువా మరి మీ సన్నిధి మాతో ఉంచారు నీకు ముందుగా నా దూతను పంపుచున్నాను అని ఆనాడు మోషేతో మీరు చెప్పినట్టుగా మా ప్రభువా ఇదిగో నాయన మీ దూతను మీ సన్నిధి మాతో ఉంచినందుకే స్తోత్ర సమయంలో ప్రారంభం చేస్తున్నాం మీ కురుపు మాకు ఇవ్వండి కూడా వచ్చినటువంటి క్రైస్త వర్షం సెంటర్ సంఘ పెద్దలు సహవిశ్వాసులు అందరినీ బలపరచండి మీ కురుప మాతో ఉంచండి నాయన మీరు మీరే మాతో ఉన్నారని నిరీక్షంతో మిమ్మల్ని స్థుతించుకుంటూ యేసు పరిశుద్ధనామలో ప్రార్థించి స్థుతించి వేడుకొనుచున్నాము తండ్రి ఆమెన్ ఆమెన్ ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రభువా నీ పరిశుద్ధ నామం మనకు వందనాలు చెల్లిస్తున్నాను నైనా ఏపాటి వారం ప్రభు ఒకప్పుడు నీకు దూరస్తులము విగ్రహారాధికులము రాధికులము నేను వారం ప్రభు ఆనాడు యాకోవ్ మోసం చేసి పారిపోతూ ఉన్నప్పుడు నైనా దేవా యా కోబుని రక్షించి దర్శించి కోబు ద్వారా బేతీలను స్థాపింపచేసావు నీకు స్తోత్రాలు దేవా మా ప్రభు అట్టి భయంకర స్థితిలో ఉన్న నన్ను మమ్మున ప్రభు ప్రత్యేకించుకుని ఏర్పాటు చేసుకుని ఈ ప్రాంతానికి మమ్మల్ని తోడుకుని వచ్చావు నీకు స్తోత్రాలు గత దినాల్లో నాయనా మరి మల్లికార్జున నగరంలో ఉన్న మందిరంలో ఆరాధన చేస్తున్నప్పుడు అది సరిపోని పరిస్థితుల్లో ప్రభు ద్వారాలు తెరిచి ఈ విశాలమైనటువంటి స్థలాన్ని ఇచ్చి దేవామా ప్రభు అంచెలంచెలుగా వెసిలిని ప్రేమించి అభివృద్ధి చేసి ఈ ఆలోచన ఈ ప్రణాళిక బిడ్డ ద్వారా జరిగిస్తున్నావు నీకు స్తోత్రాలు కేవలం మేం కాదు నాయన ఒక నరుడికి మహిమ కాదు కేవలం ఇది నీకు మాత్రమే మా మహిమ కలగాలి ఇన్ని వేల మందిని ప్రభు ఈ స్థలానికి అంటే నిజంగా వాక్యుల్లో చెప్పండి ఇది నీ స్థలమే నీదే కానీ మనుషులది కాదయ్యా నీ ఏర్పాట్లో నీ చిత్తంలో నీ ఉద్దేశంలో ఉన్న వారందరినీ ఇక్కడే తీసుకురండి దీనిలో అడుగు పెట్టిన ప్రతి ఒక్కరు పరలోక రాజ్యంలో నీతో కా కూడా ఉండగలిగేటువంటి ధన్యతము అందరికీ ఇవ్వండి ప్రభు నీకు స్తోత్రాలు ఈ ప్రభు ఎక్స్టెండ్ చేసినటువంటి ఈ మందిరాన్ని ప్రభు ప్రతిష్ట చేస్తూ ఉండగా నీ కార్యాలు జరిగించండి మాకంటే ముందుగా దీనిలో మీరు ప్రవేశించండి నీ సన్నిధి ఇక్కడ ఉంచండి ఎవరు ఎక్కడ ఎలా కూర్చున్నా ఎలా చూస్తున్నా ఎలా మాట్లాడుతున్నా నీవు మాత్రమే కనబడాలి ప్రభువ మీ కార్యం జరిగించి మహింపొందండి ఇది మొదలు నీరు అక్కడ వచ్చు పర్యంతము ప్రభు నిత్యము ప్రార్థనలు ఆరాధనలు ఇక్కడ జరగలేకటకు నీ కృపణ ప్రత్యేకముగా ఉంచండి నాయన ఇక్కడ ప పరిచర్య చేస్తున్న వారిని వెసులీని వారి కుటుంబాన్ని పాస్టర్ గారిని మీరు ఆశీర్వదించండి దూరంలో ఉన్నటువంటి గ్లోరీని బట్టి పాల్ గారిని బట్టి నీ కొందనాలు బిడలు మాతో కూడా ఉండాలి కానీ ఈదనం గుడ్ ఫ్రైడేని బట్టి అక్కడ వారు అక్కడే ఉన్నారు ఆయనను వారి ఆత్మలు వారి మనస్సులు వారి ఆలోచనలు ఇక్కడే ఉన్నాయి కనుక వారిని కూడా దీవించి మీరు బలపరచండి ఇప్పుడు నీ నామం పెరట దీన్ని రిబ్బన్ కట్ చేసి మేము లోపల ప్రవేశిస్తున్నాం మాతో కూడా మీరు రెండు మీ కార్యం జరిగించి మీరే మహిమ పొందమని ఏసు నామని అడిగి వేడు కొంచున్నా తండ్రి ఆమె మన ఆత్మయ తల్లిదండ్రి గారి చేతుల మీదుగా ఈ నూతన మందిర ప్రాంగణం ప్రారంభించబడుతుంది కలుగు తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామం ఈ మందిరమును ప్రతిష్ట పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా వరాధూత లైనాని వర్ణిం పరిషుద్ధ పరిష అందులో లేచి నిలబడండి అందరూ లేచి ద ప్రభువా వరాధూత లైనా వర్ణి పగలరా what a... బాగా స్కూట్ షో అండి ఇప్పుడు బడ్డీ టేక్ యూర్ సీట్స్